నమస్తే, welcome to S8 news. 20 సంవత్సరాల తర్వాత శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం మురపాక జిల్లా పరిషత్ హైస్కూల్లో 2003, 2004 సంవత్సరంలో 10వ తరగతి చదువుతున్న పూర్వపు విద్యార్థులు ఆత్మీయ కలయిక గెట్ టుగెదర్ను నిర్వహించుకొని తమకు విద్యాబుద్ధులు నేర్పించిన, తమ ఉన్నతికి బాటలు వేసిన తమ గురువులను సన్మానించి ఘనంగా సత్కరించుకున్న పూర్వపు విద్యార్థులు. వివిధ రంగాలలో వివిధ రాష్ట్రాలలో స్థిరపడిన మిత్రులందరికీ తమ మిత్రుడైన ఎస్ఐ ఆరంగి సన్యాసి నాయుడు, పురుషోత్తం, రాంబాబు, సత్యనారాయణ, నారాయణరావు, గోపాల, శ్రీను తమ మిత్రులు కొంతమంది సహకారం తీసుకుని గత 3 సంవత్సరాలుగా తమతో చదువుకున్న మిత్రుల వివరాలను సేకరించి తాము చదువుకున్న పాఠశాలలో ఏడిద హై స్కూల్లో ఈరోజు కలుసుకుని గెట్ టుగెదర్ పండుగగా నిర్వహించుకున్నారు.
Okay, right. Okay, right. అలా ఉంది.
ఒకసారి వెనక్కి రా. అలా వెయిట్ వెయిట్. అయిపోయిందా ఒకసారి?
ఎందుకంటే అప్పటికి 20 సంవత్సరాల తరువాత మీ టీచర్ ఇలా ఉన్నాడు అంటే 20 సంవత్సరాల క్రితం ఎంత యాంగ్జైటీతో ఎంత నేర్పియాలి, లేకపోతే ఎంత మంచి పేరు సంపాదించాలి అని ఎప్పుడు కూడా మాకు కూడా ఉంటుంది. అది ఎవరికి కూడా వచ్చిన ఎవరైనా నువ్వు చెప్పకరా గొప్ప, నేను గొప్పవాడు కాదు అనుకుంటాం. కానీ అందరు గొప్పవాడు అంటే మనకు ఆనందమే. నేను ఎప్పుడు గొప్ప అవ్వాలని నేను ఎందుకంటే నలుగురు విద్యార్థుల దగ్గర నేను మంచి టీచర్ అని అనిపించుకోవడమే నా గొప్పతనం. ఆ విధంగా ఉండాలని అప్పుడు అందరూ సైటు ఇంత చేసి ఒక ఎకరా భూమి ఇక్కడ కొని అక్కడ అమ్మితే 1 కోటి రూపాయలు వచ్చేస్తుంది. నా లైఫ్ లాంగ్ నేను సంపాదిస్తే కోటి రూపాయలు సంపాదిస్తాను, వాడు 3 రోజుల్లో సంపాదిస్తాడు. ఇక్కడ మీరు ఎప్పుడు కూడా ఆడు ఉద్యోగస్తుడు డబ్బు ఎక్కువ సంపాదిస్తాడు, నేను అవి it doesn't matter. అందుకే మనం ఇదంతా దేనికి మాకు వచ్చే నెల జీతం దేనికంటే నెలపాటు బ్రతకడానికి. అందుకే మీకు ఈరోజు ఉద్యోగాలు రాలేదని కానీ వచ్చాయని కానీ ఎటువంటి చింతని పొందకండి. మన మాస్టర్లు అందరూ చెప్పారు, మనము నిజాయితీగా ఏదైనా ఒక మంచి పని అనుకొని చేసిన రోజే మంచి, అదే మేము మా నుండి నేర్చుకున్నామని మీరు అందరు చెప్తుంటే అది ఇప్పుడు మీరే ఆ పుత్రోత్సాహం ఈరోజు మాకు 100% కలిగింది. మీరు ఇదే స్థాయిలో ఉండాలి, మీరు మరి మంచి స్థాయికి ఎప్పుడు కూడా నేను ఇందాక వెళ్తా నలుగురితో చెప్పాను, ఒక టీచర్ ఎప్పుడు ఏటి కోరుకుంటాడంటే నేను అప్పుడు టీచర్నే, ఇప్పుడు టీచర్నే, ఎప్పుడు టీచర్నే. అదే మన సన్యాసి అయితే రేపు క్యాడర్ పెరుగుతుంది, ఒక డిఎస్పీ అవుతాడు, ఎస్పీ అవుతాడు, ఏఎస్పీ అవుతాడు. తన కృషిని బట్టి స్థాయిగా పెరుగుతుంది. కానీ టీచర్ కొన్ని గొప్పతనం ఏంటంటే తను ఎదుగుతుంటే మేము ఆనందపడతాం. నేను ఈ మురపాక స్కూల్ గురించి అయితే ఎన్నిసార్లు నేను పనిచేసిన ప్రతి పాఠశాల, ఇప్పటికి ఇక్కడ కొత్తపేటలో 11 సంవత్సరాలు చేశాను, ఈరోజు కొయ్యాంలో 8 సంవత్సరాల నుండి చేస్తున్నాను. మన మురపాక పాఠశాల గురించి చాలాసార్లు ప్రస్తావిస్తాను. ఎందుకంటే నేను మొట్టమొదటిలోనే 130 మంది ఆ విద్యార్థులతో నేను ఎలా చెప్పాను, అలా అక్కడ 60-70 మంది ఉంటారు, రేయ్ మీరు ఇక్కడ 60-70 మంది ఉన్నారు ఈ క్లాసులో. నేను స్టార్టింగ్ సర్వీస్ మొదట్లో 130 మంది పాఠం చెప్పి వచ్చాను రా. అప్పుడు నేను 130 మందికి 150 మందికి పాఠం.